ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తసీఎం రేవంత్ రెడ్డి తమ్ముడికి ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషమం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తమ్ముడు కొండల్ రెడ్డికి హార్ట్ అటాక్ వచ్చినట్టు తెలుస్తుంది. గుండెపోటు గురి కావడంతో వెంటనే కుటుంబ సభ్యులు మాదాపూర్లోని మెడికవర్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం కొండలరెడ్డికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ప్రముఖ గుండె వ్యాధి నిపుణులు శరత్ రెడ్డి ఆయనకు చికిత్స అందిస్తున్నట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం కొండలరెడ్డి ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు సమాచారం. మరికాసేపట్లో మెడికవర్ ఆసుపత్రి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లి తమ్ముడి ఆరోగ్యం గురించి ఆరా తీయనున్నారు. ఇదిలా ఉంటే గత కొద్ది రోజులుగా మల్కాజిగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సీఎం రేవంత్ రెడ్డి తమ్ముడు కొడంగల్ అనగా సారీ కొండల్ రెడ్డి పోటీ చేయబోతున్నట్లు వార్తలు అయితే ప్రచారం అవుతుండగా దీనిపైన సీఎం రేవంత్ క్లారిటీ అయితే ఇచ్చారు. మా కుటుంబ సభ్యులు ఎవరు లోక్సభ స్థానానికి పోటీ చేయడం లేదు. పార్లమెంట్ అభ్యర్థుల విషయంలో అధిష్టానమే తుది నిర్ణయం తీసుకుంటుంది. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటామని అన్నారు. గతంలో సీఎం రేవంత్ రెడ్డి మల్కాజిగిరి స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు. ఈ క్రమంలోనే ఆయన తన సోదరుడిని నిలబెడితే ఈజీగా గెలిచే అవకాశం ఉంటుందని కొంతమంది కాంగ్రెస్ నేతలు సైతం భావించారు. కానీ ఆయన టికెట్ ఇస్తే పెద్ద ఎత్తున విమర్శలు వస్తాయని రేవంత్ రెడ్డి తమ్ముడిని ఆపినట్లు తెలుస్తుంది. ఈ తరుణంలో ఇప్పుడు ఆయన గుండెపోటుకి గురి కావడం పార్టీ శ్రేణుల్లో కూడా కాస్త ఆందోళన కలిగిస్తుంది. ప్రస్తుతం కొండలరెడ్డికి ఆరోగ్య పరిస్థితి నిలకడ ఉండడంతో పార్టీ శ్రేణులు, కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు.